Friends, welcome to my channel Programming with R S. So నాకు అప్డేట్ రాగానే నేను ఇన్ఫర్మేషన్ ఇస్తానని చెప్పాను మీకు. So regarding the J N T U online examinations, ఈరోజు పేపర్లో ఒక న్యూస్ వచ్చిందండి. It's it's not yet confirmed by J N T U H, but news పేపర్లో అయితే వచ్చింది. But you should be aware about that. So ఈ ఇన్ఫర్మేషన్ అయితే చాలా క్లియర్గా ఉందండి. So before going to discuss about that update, please subscribe my channel if you are watching for the first time. Please like this video if you really like this video, and please share this information to all of your friends in your WhatsApp groups. ఇప్పుడు చూడండి, like the information which I have received, Procard సాఫ్ట్వేర్తో JNTU పరీక్షలు. ఈ వెబ్స్ వెబ్సైట్లు ఏవి ఓపెన్ కావు. సో ఏదైనా సపోజ్ మీరు ఈ సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత వేరే వెబ్సైట్లు ఏవి ఓపెన్ కావు. అండ్ వెబ్ క్యామ్ నిఘాలో విద్యార్థులు పక్క చూపులు చూస్తే డీబార్. జేఎన్టీయూ పరిధిలో తొలిసారిగా ప్రోకార్డ్ ఎగ్జామ్ సాఫ్ట్వేర్ సాయంతో పరీక్షలు నిర్వహించనున్నారు. కరోనా వ్యాప్తి నేపథ్యంలో ఫైనల్ సెమిస్టర్ విద్యార్థులకు ఆ సాఫ్ట్వేర్ ఆధారంగా ఆన్లైన్లో పరీక్షలు నిర్వహించాలని అధికారులు యోచిస్తున్నారు. అంటే it's not yet confirm, but the discussions are going on. J N T U పరిధిలో బీటెక్, బీఫార్మసీ విద్యార్థులకు జూన్ పద్నాలుగు నుంచి పరీక్షలు నిర్వహించాలని అధికారులు నిర్ణయించారు. బీటెక్లో మూడు సబ్జెక్టులు, ఫార్మసీలో ఐదు సబ్జెక్టులు మాత్రమే పరీక్షలు జరగాల్సి ఉండడంతో వీలైనంత త్వరగా వాటిని నిర్వహించాలని ఏర్పాట్లు చేస్తున్నారు. సో ఈ B two sorry final year second B Tech వాళ్ళకి ఫైనల్ ఇయర్ సెకండ్ సెమిస్టర్లో త్రీ సబ్జెక్ట్స్ ఉన్నాయి, ఫార్మసీ వాళ్ళకి ఫైవ్ సబ్జెక్ట్స్ ఉన్నాయి. అండ్ ఈ ఈ ప్రాసెస్ ఎలా ఉంటుందని చెప్పి జస్ట్ బ్రీఫ్గా ఇచ్చున్నారండి. పరీక్ష రాసే విద్యార్థులు మొదట ఈ సాఫ్ట్వేర్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. విద్యార్థి ఐడి ఐడి వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత పరీక్షకు అనుమతిస్తారు. సేమ్ ఆఫ్లైన్ ఎగ్జామ్లో ఎలా అయితే మీరు రూమ్లో ఎగ్జామ్ ఒక ఎగ్జామ్ రూమ్లో ఎలా రాస్తారో ఫస్ట్ మీ ఐడి కార్డు చూపించాల్సి ఉంటుంది, ఇన్విజిలేటర్ ఉంటారు. అండ్ విద్యార్థికి ఐడి వెరిఫికేషన్ అయిన తర్వాత స్టార్ట్ చేస్తారు. నిజంగా విద్యార్థులే పరీక్ష రాస్తున్నారా లేక మధ్యలో ఇతరులు ఎవరైనా రాస్తున్నారా అని తేల్చేందుకు ఫేస్ రికగ్నిషన్ టెక్నాలజీ వాడుతున్నారు. So it is artificial intelligence tool. ఒక్కసారి ఫేస్ మారితే మాత్రం డైరెక్ట్గా చెప్పేస్తుంది అది. So no need to do this. పరీక్ష రాసేందుకు విద్యార్థి ఉపయోగించే కంప్యూటర్ సర్వర్తో అనుసంధానం చేయగానే ఆ కంప్యూటర్తో మిగతా వెబ్సైట్లన్నీ ఓపెన్ కాకుండా కీబోర్డ్, మౌస్ మాత్రం పనిచేస్తాయి. ఇవి రెండు మాత్రమే పనిచేస్తే మిగతాంతా అలానే గమ్ముగైపోతుంది. విద్యార్థి పక్క చూపులు చూసినా పక్కన అటు ఇటు తిప్పినా సరే డిబార్ చేసేస్తారు. ఎందుకంటే సాఫ్ట్వేర్లో నేను లాస్ట్ టైం కూడా చెప్పినాను. So artificial intelligence tool more than three more than three మీరు జరిగితే మాత్రం ఆ ఎగ్జామ్ క్యాన్సిల్ అయిపోతుంది మీది. అండ్ పరీక్ష రాసేవారు పూర్తిగా వెబ్ క్యామ్ నిఘాలోనే ఉంటారు. వారిని ఇన్విజిలేటర్ పరీక్షిస్తూ ఉంటారు. అంటే ఒక ఇన్విజిలేటర్ ప్రతి పదిహేను మందికి ఒక ఇన్విజిలేటర్ ఉంటారు. అండ్ వాళ్ళు ఎప్పుడు కంటిన్యూస్గా చూస్తూ ఉంటారు మిమ్మల్ని. So there is no scope for doing all. అంటే వాళ్ళకి ఫిఫ్టీన్ మెంబర్స్ స్క్రీన్ ఒకేసారి కనబడుతూ ఉంటుంది. అండ్ they మీరు అటు ఇటు తప్పినా తల తిప్పినా సరే మీకు తెలిసిపోతుంది అనమాట ఈజీగా. కెమెరా కాబట్టి ఇంకా దగ్గరగా అన్ని గ్యాదరింగ్ చేసి ఒకే దగ్గర పెట్టుంటారు, మీరు ఆ తల అటు ఇటు తిప్పినా సరే. అండ్ కావాలని చీట్ చేసేందుకు ప్రయత్నిస్తే వేరే వెబ్సైట్ను ఓపెన్ చేసిన సదరు విద్యార్థిపై చర్యలు తీసుకుంటారు. అండ్ ప్రతి పదిహేను మందికి విద్యార్థులు ఒక ఇన్విజిలేటర్ నియమించారని, ఒక కాలేజీ విద్యార్థులకు మరో కాలేజీ విద్యార్థుల అధ్యాపకులు ఇన్విజిలేటర్గా నియమించి పర్యవేక్షణ జరుపుతారు. అంటే ఇప్పుడు ఒకే కాలేజీకి సంబంధించిన స్టాఫ్ వేరే కాలేజీ పదిహేను మంది స్టూడెంట్స్, అంటే ర్యాండమ్లీ ఫిఫ్టీన్ స్టూడెంట్స్ని సెలెక్ట్ చేసి ఆ ఇన్విజిలేటర్కి అసైన్ చేస్తారు. And he has to confirm that అంటే వాళ్ళు ఏమీ జరగలేదని. So there is a a lot of things that me should keep in mind. ఏది చిన్న అటు ఇటు తిరిగినా సరే, తల తిప్పినా సరే you have to face the issues. ఇది not yet confirmed by J N T U, but news పేపర్లో వచ్చిందని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. So you should be prepare for this. Thank you all of you. If you are watching for the first time, please subscribe my channel. If you like this video, really if you really like this video, like this video, and please comment me in the comment area if you have any doubt, and please share this information to all of your friends. Thank you.